యాంకర్స్ ఆడియో లాంచ్ల్లో, షోల్లో అప్పుడప్పుడు నోరు జారుతూ ఉంటారు. ఆ తరువాత సోషల్ మీడియాలోకి వచ్చి సారీ చెప్తూ వీడియోలు షేర్ చేస్తూ ఉంటారు. ఇది అప్పట్లో సుమా దగ్గర నుంచి ఇప్పుడు రీసెంట్ గా వచ్చిన srimukhi వరకు అందరికీ కామన్ సమస్యే. అయితే రీసెంట్ గా సంక్రాంతికి వస్తున్నామనే మూవీ రిలీజ్ ఈవెంట్ లో srimukhi యాంకర్ గా వహించారు. దిల్ రాజు ని సిరీస్ ని పొగుడుతూ రామలక్ష్మణ్ the fictional story అంటూ srimukhi అనడంపై నెటిజన్లు మండిపడుతూ ఉన్నారు. సాక్షాత్తు రామలక్ష్మణ్ the fictional story అంటావా, వేరే వాళ్ళని పొగడాలంటే వేరే టాపిక్ ఏం దొరకలేదా అంటూ, అసలు అక్కడ ఆ టాపిక్ ఎందుకు తీసావంటూ నెటిజన్లు ఘాటుగా ఫైర్ అవుతున్నారు. అయితే రీసెంట్ గా ఈ విషయంపై రియాక్ట్ అయిన srimukhi అందరికీ సారీ చెప్తూ పొరపాటున మాట్లాడా క్షమించండి అంటూ srimukhi వీడియోని షేర్ చేస్తూ అందరికీ క్షమాపణలు చెప్పారు. అయితే ప్రతి ఒక్క యాంకర్ ఏదో ఒక మాటలో ఆడడం, తరువాత సారీ చెప్తూ వీడియో చేయడం, ఇలా చేసిన ప్రతి తప్పుకి సారీ అని ఒక వీడియో పెడితే సమస్యలు తీరిపోతాయి. కానీ చాలా మందికి అది గుర్తుంటుంది. వీళ్ళు సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా వీడియోలు కనిపించే ప్రతిసారి అదే గుర్తొచ్చి కామెంట్లు చేస్తూ బ్యాడ్ గా తిడుతూ ఉంటారు. అసలు ఎందుకు మిస్టేక్ చేయడం, మళ్ళీ ఎందుకు సారీ చెప్పడం? కొంతమంది యాంకర్లు అత్యాశకపోయి ఏదో ట్రెండింగ్ గా నాలుగు మాటలంటే సోషల్ మీడియాలో వైరల్ అయ్యి ఇంకా ఫేమస్ అవుతామని స్క్రిప్ట్ లో ఉన్న మాటల కన్నా వాళ్ళు యాడ్ చేసి ఆ టైంలో హీట్ ఆఫ్ మూమెంట్ లో నోటికి ఏదొస్తే మాట్లాడుతూ ఉంటారు. అందులో మొదటి వరుసలో ఉంటారు srimukhi. హీట్ ఆఫ్ మూమెంట్ లో నోటికి ఏదొస్తే మాట్లాడుతూ ఉంటారు. అవి షోలైనా, ఈవెంట్లైనా, ప్రిలీజ్ ఈవెంట్ అయినా కూడా ఎక్కడైనా srimukhi అలా విచ్చలవిడిగా మాట్లాడేస్తూ ఉంటారు. ఆమె ఇంత పెద్ద యాంకర్ అవడానికి గల కారణం కూడా ఆ ఫ్రీక్వెన్సీ గా మాట్లాడడమే. కొన్ని కొన్ని టైమ్స్ లో అవే మైనస్ అవుతాయి. ఇప్పుడు srimukhi క్షమాపణలు చెప్పే స్టేజ్ తీసుకొచ్చింది ఆ స్పీడ్ ఆఫ్ మూమెంట్.